ZB nine news కి స్వాగతం. సింగరేణిలో దసరా పండుగ సెలవులను అక్టోబర్ రెండుకు బదులుగా మూడుకు మార్చాలని డిమాండ్ చేస్తూ సింగరేణి collieries workers union A I T U C R G one branch ఆధ్వర్యంలో గనులు, డిపార్ట్మెంట్స్, ఓసిపి ఐదులలో అధికారులకు వినతి పత్రాలు ఇచ్చారు. సింగరేణి collieries workers union A I T U C R G one branch ఉపాధ్యక్షులు మదన మహేష్, సహాయ కార్యదర్శి రంగు శ్రీనులు పేర్కొన్నారు. సోమవారం జీడీకే రెండవ ఇంక్లైన్ లో మరియు ఏరియా హాస్పిటల్లో వారు అధికారులకు వినతి పత్రాలు ఇచ్చిన అనంతరం మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్. ప్రకటించాలి అక్టోబర్ మూడు సెలవు దినాన్ని. ప్రకటించాలి అక్టోబర్ మూడు సెలవు దినాన్ని. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఏఐటియుసి వర్ధిల్లాలి సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్.
జరగనా జరగ.
Comrade, Singareni collieries workers union A I T U C ఈరోజు సింగరేణి వ్యాప్తంగా అక్టోబర్ రెండును దసరా దినాన్ని వాళ్ళు ప్రకటించారు. అది కాకుండా మార్చాలని చెప్పేసి సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఏఐటియుసి రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అక్టోబర్ మూడు తారీఖున మనకు సెలవు దినం ప్రకటించాలి. ఎందుకు అంటే అక్టోబరు దసరా పండుగ అనేది సింగరేణి వ్యాప్తంగా సింగరేణి కార్మికులు ఆ యొక్క గనుల పైన అమ్మవారికి మొక్కుకోవడం ఉంటుంది. ఆ మొక్కు తీర్చుకునే ఉద్దేశంలో భాగంగా ఎంతో వైభవంగా మనం దసరా పండుగను ఘనంగా నిర్వహించుకుంటాం కాబట్టి అక్టోబర్ రెండు తారీఖున మనం ఆ మొక్కు తీర్చుకోలేకపోతాం. అంతేకాకుండా గాంధీ జయంతి ఆ కార్య ఆ రోజు ఉంది కాబట్టి మనం దీన్ని మార్చి మనకు సింగరేణిలో ఉన్నటువంటి కార్మికులకు అక్టోబర్ మూడు తారీఖున సెలవు దినం ప్రకటించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు అన్ని డిపార్ట్మెంట్ల గనుల పైన మెమోరాండం కార్యక్రమం ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా మన గని మేనేజర్ మల్లేశం సార్ గారికి G D K eleven incline pit committee ఆధ్వర్యంలో మెమోరాండం కార్యక్రమం ఇవ్వబోతున్నాం. మీరందరూ సహకరించినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. పిట్ సెక్రటరీ నాయన శంకరన్న గారు మెమోరాండం
మార్చాలి దసరా సెలవు దినాన్ని మూడు తారీఖు మార్చాలి. దసరా దినాన్ని మార్చాలని మూడు తారీఖు మార్చాలి. దసరా సెలవు దినాన్ని మూడు తారీఖు. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఏఐటియుసి, ఏఐటియుసి. మార్చాలి దసరా సెలవు దినాన్ని మార్చాలి, మార్చాలి. దసరా సెలవు దినాన్ని మూడో తారీఖు మార్చాలి. దసరా సెలవు దినాన్ని మూడో తారీఖు. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
పండుగ మించిన పండుగ ఏది లేదు. అందుకోసం మేము దీన్ని ఏఐటీసీ యూనియన్ తరఫున ప్రధానంగా డిమాండ్ ఏంటంటే దీన్ని మూడో తారీఖు నాడు మార్చాలని చెప్పేసి అన్ని మైన్లల్లా ఏఐటీసీ నాయకత్వాన మెమోరాండం ఏ జరుగుతుంది. దయచేసి మన కార్మికులందరూ కూడా దీన్ని సహకరించాలని చెప్పేసి మనవి చేస్తూ ఈ ఈ ఇప్పుడు మనం మన యంగ్ మ్యాన్ గబేల సార్ గారికి మెమోరాండం ఇస్తాను. దీన్ని పై అధికారులకు ఇచ్చి దీన్ని ఖచ్చితంగా మూడో తారీఖు మార్చాలని చెప్పేసి ఆశతో మేము ఎదురు చూస్తున్నాం.
దుర్గా భవాని మాతాకి, శ్రీ లక్ష్మీ నారాయణకి, బ్రహ్మ సమేత సరస్వతి
ఇంతటితో ఈ
కామ్రేడ్స్, మొన్న మనం ఇరవై తొమ్మిదో తారీఖు ఏదైతే జోన్ ఆఫీసుల ముందు లాభాల వాటా కోసం ధర్నా చేసినామో వెంటనే సింగరేణి యాజమాన్యం కానీ ప్రభుత్వం కానీ దిగొచ్చి వాటిని ప్రకటించడం జరిగింది.
మాతాకి, భూత లింగనకి, క్షేత్ర పాలకునికి.
ఇదే అదే స్ఫూర్తితో ఇవాళ అన్ని గనుల మీద మెమోరాండం ఇచ్చే కార్యక్రమం పెట్టుకున్నాం. మనకు అత్యంత మన భారతదేశంలోనే దసరా అనేది మంచిగా మటను చికెను తినే పండుగ. అలాంటిది గాంధీ జయంతి రోజు రావడం చాలా బాధాకరం. అందుకే దాన్ని మార్చాలి, మూడో తారీఖు చేయాలని మన యూనియన్ ద్వారా ఇలా గౌరవనీయులైన మేనేజర్ గారికి మెమోరాండం ఇస్తున్నాం, సిఎండిఎండి గారికి అందజేస్తాం.
అశోక్, అందరినీ అందరినీ.